జై శ్రీరామ్. శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకొనుటకై ధ్యానంలో కూర్చున్నారు వాల్మీకి మహర్షి. తీవ్ర ధ్యానంలో నిమగ్నుడయ్యున్న వాల్మీకి శ్రీరాముని అవతారానికి సంబంధించిన సంఘటనలన్నీ హృదయాకాశంలో స్పష్టంగా గోచరించాయి. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో వాల్మీకి రామాయణాన్ని రచించాడు. ఈ మహాకావ్యాన్ని రచించటం పూర్తయిన మీదట దానిని ఎవరికి నేర్పాలి? స్మృతిలో భద్రపరిచి ఈ కథను ప్రపంచమంతటా చాటేదెలాగా అనే సంశయం వాల్మీకి కలిగింది. వాల్మీకి అలా ఆలోచన నిమగ్నమై ఉండగా మునికుమారుల వేషధారణలో ఉన్న ఆయన శిష్యులు లవకుశలు ఆయన ఎదుటకు వచ్చి సాంప్రదాయబద్ధంగా పాదాభివందనం చేశారు. సీతాదేవి అరణ్యవాసములో ఉండగా ఈ కవలలకు జన్మనివ్వటం నాటి నుండి వారు వాల్మీకి సంరక్షణలో ఉండటం జరిగింది.